Kakinada జిల్లా Pithapuram అసెంబ్లీ నియోజకవర్గం హాట్ సీట్గా మారింది. జనసేన తరపున పవన్ ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. ఆయనకు బీజేపీ, టీడీపీ మద్దతు ఇస్తున్నాయి. ఇక్కడ వైసీపీ నుంచి కాకినాడ సిట్టింగ్ ఎంపీ వంగా గీత పోటీ చేస్తున్నారు. ఆమె ఇప్పటికే నియోజకవర్గాన్ని చుట్టేశారు. రెండు వేల తొమ్మిదిలో ఆమె ప్రజారాజ్యం నుంచి పోటీ చేసి గెలిచారు. మొత్తం మీద చూస్తే ఈ ఇద్దరి మధ్యనే పోరు సాగుతుందని అంతా భావిస్తున్న తరుణంలో ఇప్పుడు మరొకరు పోటీకి దిగుతున్నారు. ఒక ట్రాన్స్జెండర్గా ఉనన్ tamanna simhadri Pithapuram నుంచి పోటీ చేయడానికి రెడీ అయ్యారు. సింహాద్రి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మంగళగిరి నుంచి నారా లోకేష్ మీద పోటీ చేసి ఓడిపోయారు. ఆమెకి డిపాజిట్లు కూడా దక్కలేదు. అయితే ఆ ఎన్నికల తర్వాత ఆమె జనసేన తరపున కొన్నాళ్ళు ప్రచారం చేశారు. ఇప్పుడు ఆమె ఏకంగా పవన్ కళ్యాణ్ మీదనే పోటీకి దిగడం ఆసక్తికరంగా మారింది. ఆమె బిగ్ బాస్లో ఒక కంటెస్టెంట్గా గతంలో పాల్గొన్నారు. ఉనన్ తమన్నా ఉమ్మడి కృష్ణా జిల్లా అవనిగడ్డకు చెందినవారు. తెలుగు సినీ రంగంలో అవకాశాల కోసం ఆమె ట్రాన్స్జెండర్గా మారి హైదరాబాద్కు వెళ్లారు. ఆమె ప్రస్తుతం చిత్తూరు జిల్లాకి చెందిన శ్రీ రామచంద్ర యాదవ్కి చెందిన భారత చైతన్య యువజన పార్టీ తరపున పిఠాపురంలో పోటీ చేస్తున్నారు. ఇక అవనిగడ్డ వైసీపీ నేత సింహాద్రి తనకు వరుసకు బాబాయ్ అవుతారని కూడా గతంలో tamanna simhadri చెప్పినట్టు సమాచారం. మొత్తం మీద చూస్తే ఆమె బలమైన సామాజిక వర్గానికి చెందినవారే. పిఠాపురంలో కాంగ్రెస్ అభ్యర్థి బరిలో ఉన్నారు. ఇంకా ఇండిపెండెంట్లుగా కొంతమంది ఎన్నికల టైంలోకి బరిలో ఉంటారని అంటున్నారు. దాంతో Pithapuram మీద రోజు రోజుకి ఆసక్తి పెరుగుతుంది. ఇక్కడ గెలుపు ఎవరిదైనా ఏపీ రాజకీయాలను మలుపు తిప్పుతుందని అంటున్నారు. చూడాలి మరి పిఠాపురంలో ఏం జరుగుతుందో అనేది.